హాయ్ అండి, new model hand cutting stitching. ఈ హ్యాండ్ ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి, ఫోల్డింగ్ ఇలా పెట్టుకోవాలి. ఫోల్డింగ్ని ఒకవైపుకి పెట్టుకోవాలి. లైనింగ్ పీసు మెయిన్ పీస్ని నేను రెండు ఒకేసారి తీసుకుంటున్నాను. ఇలా హైటు ఇలా చూసుకోవాలి. హ్యాండ్ హైట్ వచ్చి ఇలా ఎనిమిది అంగుళాలు. ఇక్కడ నుంచి వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా తొమ్మిది అంగుళాలు పొడవు అనమాట, హ్యాండ్ పొడవు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు అంగుళాలు మార్కింగ్ చేసుకోవాలి ఫోల్డింగ్ దగ్గర నుండి. అదేవిధంగా అలా మూడు అంగుళాలకి మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఇలా మూడు అంగుళాలు మూడు అంగుళాలకి ఇలా మార్కింగ్ ఇలా చేసుకుని
ఇలా తొమ్మిది అంగుళాలు అయిన తర్వాత మిగిలిన భాగాన్ని ఎనిమిది అంగుళాలు హ్యాండ్ లూజ్కి అనమాట. మొత్తం ఫోల్డింగ్ పద్దెనిమిది అంగుళాలు ఉండాలి. తర్వాత ఇలా హ్యాండ్ హైట్ని లైన్ డ్రా చేసుకోవాలి.
ప్రతి మూడు అంగుళాలకి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసు ఇలా లైన్ డ్రా చేసుకుని మూడు భాగాలు రావాలి ఇలా. తర్వాత ఈ భాగం ఎక్స్ట్రా ఉంది కదా, ఇక్కడ హ్యాండ్ కటింగ్ వస్తుంది. నార్మల్ హ్యాండ్ ఎలాగైతే కటింగ్ చేస్తామో అదే విధంగా కొలతలు తీసుకొని ఇప్పుడు హ్యాండ్ రౌండ్ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ హ్యాండ్ రౌండ్ ఇలా పెట్టుకోవాలి. హ్యాండ్ రౌండ్ నాలుగు అంగుళాలు వచ్చింది.
తర్వాత ఇలా హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది.
ఐదున్నరని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు ఇది ఈ భాగాలు రెండింటిని ఇలా లైన్ డ్రా చేసుకోండి.
ఇలా హ్యాండ్ డౌన్ వచ్చి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా మార్కింగ్
మూడు అంగుళాలు డౌన్ పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా నార్మల్ రౌండ్కి చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకి త్రీ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇలా లైన్ డ్రా చేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి నార్మల్ రౌండ్ ఎంతైతే వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ ఒక ప్రెస్ గుర్తు కింద పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి. ఇలా సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఈ సిక్స్ ఇంచెస్ మనకి నార్మల్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చూసుకోవాలి.
హ్యాండ్ రౌండ్ని ఇలా చూసుకోవాలి. ఇలా హ్యాండ్ని సాగనివ్వకుండా మనం స్ట్రైట్ టేప్తో సమానంగా ఇలా చూసుకుంటే సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఈ భాగాన్ని ఇలా పెట్టుకోవాలి.
ఇలా సిక్స్ ఇంచెస్ని సగ భాగానికి ఫోల్డింగ్ చేస్తే త్రీ ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి.
భాగానికి నేను వీడియోలో చూపించే విధంగా ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ భాగాన్ని మళ్ళీ సగ భాగానికి ఫోల్డింగ్ చేసి మరొక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఈ ఈ లైన్ని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ పెట్టుకోవాలి. హ్యాండ్ హైట్ దగ్గర ఎవరికైనా వన్ ఇంచ్ ఉండాలి. ఇప్పుడు ఈ భాగాలు రెండు భాగాలుగా చేసాం కదా, ఫస్ట్ భాగం దగ్గర వన్ ఇంచ్ హైట్ ఉండేలా ఇలా మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత కరువు స్కేల్ తీసుకుని ఇలా పెట్టుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి. వన్ ఇంచుకి మార్కింగ్ పెట్టుకున్న వరకు లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా స్కేల్ రివర్స్ చేసుకుని ఇలా పెట్టుకుని మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా లైన్ డ్రా చేస్తే మనకి హ్యాండ్ రౌండ్ బాగా తేలుతుంది. ఇలాగా తీయడం వల్ల మనకి హ్యాండ్ దగ్గర మడతలు రాకుండా ఉంటుంది. హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి లోతు కావాలి కదా, ఆ లోతుకి ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుండి ఇక్కడ ప్లస్ గుర్తు పెట్టా చూడండి, అక్కడ వరకు టేప్తో చూసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఫైవ్ ఇంచెస్లో సగ భాగానికి పెట్టుకుని ఇలా పా అరంగుల వరకు మార్కింగ్ లోపలికి తీసుకోవాలి. అక్కడి నుంచి ఇలా సేప్ చేసుకోవాలి. నేను ఏ విధంగా అయితే సేప్ చేస్తానో అదే విధంగా ఇలా లైట్గా తీసుకోవాలి. ఆ రంగులానికి రావాలి, ఇక్కడి నుంచి ఇక్కడికి సన్నగా రావాలి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు కటింగ్ నేను
ఇలా త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ భాగాన్ని ఇలాగే ఉంచుకొని హ్యాండ్ భాగం దగ్గర నుండి మాత్రమే ఇలాగ కటింగ్ చేసుకోవాలి.
చేయాలి. ఇలా లైనింగ్ పీసు మెయిన్ పీస్ని ఇలా ఒకేసారి కటింగ్ చేసుకుని ఇప్పుడు ఈ భాగాల్ని ఇలా ఓపెన్ చేసుకుని
ఫ్రంట్ పార్ట్ లోతుని ఇలా కటింగ్ చేసుకోవాలి. లైనింగ్ పీసు మెయిన్ పీస్ని కలిపి ఒకేసారి కటింగ్ చేయాలి.
నార్మల్గానే మనం తీసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మధ్య భాగానికి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని ఇలా పెట్టుకుని సమానంగా చూసుకోవాలి. ఇలా సమానంగా చూసుకుని ఇప్పుడు ఇక్కడ మనం లైన్ డ్రా చేసాం కదా, ఈ లైన్ డ్రా చేసిన ఫోల్డింగ్ని మధ్య భాగం మిడిల్ పాయింట్ని ఇలా మిడిల్ పాయింట్లో ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ కూడా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్కి మార్కింగ్ పెట్టాం కదా, అదేవిధంగా ఇలా టక్స్ ఇచ్చుకోవాలి.
ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్ ఎలా చేయాలంటే ఇలా ఈ క్లాత్ని ఇలా తీసుకుని ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ భాగాలను రెండింటిని ఇలా ఎడది ఇలా పెట్టుకుని సేమ్ ఇప్పుడు ఎలా అయితే ఉన్నాయో సమానంగా చూసుకుని ఇలా పాదమంచు పాదమంచు ఖర్చు ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసి ఇలా రివర్స్ చేసుకుని ఇక్కడ ఫోల్డింగ్ లోపలికి వెళ్తుంది, ఈ ఎడ్జి ద్వారా స్టిచ్ చేయాలి.
ఇలా స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా సమానంగా పెట్టుకొని ఈ భాగంలో మనం కటింగ్స్ ఇచ్చుకున్నాం కదా, ఇలా కటింగ్స్ని ఇలా ఫోల్డింగ్ మీద ఇలా
పెట్టుకొని ఈ మార్కింగ్స్ పోయినాయి కదా, మళ్ళీ మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా ఈ భాగాలకి లైన్ డ్రా చేసుకోవాలి. త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్కి పైకి కనిపించేలా ఇలా లైన్ డ్రా చేసుకోండి.
ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ను ఓపెన్ చేసి సెంటర్ పాయింట్ దగ్గర నుండి ఇలా మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టాప్ చేసుకోవాలి. ఇలా స్టాప్ చేసుకుంటే మనకి మార్కింగ్ పడుతుంది.
ఇలా యువతల భాగంలో కూడా పడుతుంది. లైట్గా వచ్చిందండి, దాన్ని కొంచెం నేను డార్క్గా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకుని ఈ మిడిల్ పాయింట్లో ఉన్న లైన్ ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ ఈ కింద మన ఎడ్జి కుట్టాం కదా, ఎడ్జి దగ్గర నుండి పైకి ఇలా టూ ఇంచెస్ ఉండేలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా టూ ఇంచెస్ ఉండేలా మార్కింగ్ పెట్టుకోవాలి. మిడిల్లో పెట్టుకున్నట్టే ప్రతి భాగాన్ని కూడా సేమ్ అదే విధంగా ఇలా టూ ఇంచెస్ టూ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం లైన్లు ఏడు లైన్లు వస్తాయి. ఏడు లైన్లకి కూడా ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. మిడిల్ లైను మనకి మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఈ భాగాన్ని ఈ మిడిల్ లైన్ దగ్గరికి ఈ మూడు భాగాలు కూడా తీసుకురావాలి. ఎలా అంటే ఫస్ట్ ఇక్కడ మిడిల్ లైన్ దగ్గర ఉంది కదా, ఆ భాగానికి ఈ లైన్ని ఇలా తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చి ఇలా నొక్ ఇలా పట్టుకుని మళ్ళీ సెకండ్ లైన్ కూడా దానిపైన ఇలా తీసుకురావాలి. అదేవిధంగా థర్డ్ మూడో లైన్ కూడా ఇలాగే తీసుకురావాలి దగ్గరికి. ఇలా తీసుకొస్తే మొత్తం మనం లైన్ డ్రా చేసాం కదా, ఈ భాగాలు ఇలా కనిపిస్తాయి. అప్పుడు ఈ భాగాన్ని కదిలిపోకుండా చిన్నగా రఫ్ చేసుకోవాలి.
ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇటు సైడు ఉన్న భాగాన్ని కూడా సేమ్ అదే విధంగా ఈ ఫోల్డింగ్ని మూడిట్లని కలిపి లైన్ డ్రా చేసాం కదా, ఆ మూడు భాగాలు కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ చిన్నగా రబ్ చేసుకోవాలి. ఇటు సైడు కూడా ఈ భాగాలు మూడిటిని కదలకుండా ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా ఇలా ఇలా తీసుకుంటే ఇలా మనకి హ్యాండ్ ఫోల్డింగ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ భాగాన్ని పై భాగంలో సోలార్ దగ్గర వచ్చే భాగాలు అనమాట.
ఈ ఫోల్డింగ్ని ఇలా రివర్స్లో పెట్టుకొని వెనక్కి మడత పెట్టి ఇలా పెట్టాలి.
ఇలా గుండు సూదుల సహాయంతో ఇలా పెట్టుకోవాలి. ఇలా ఇలా వెనక్కి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇటు సైడు కూడా సేమ్ అదే విధంగా గుండు సూదుల్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఈ పై భాగంలో కదలకుండా ఇలా మిషన్తో స్టిచ్ చేయాలి. ఇలా కదలకుండా స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఈ గుండు సూదుల్ని ఇలా పెట్టాం కదా పిన్నులు, ఇవి తీసుకోవాలి. ఈ భాగాన్ని కింద భాగంలో ఇలా ఉన్నాయి కదా, ఈ భాగాల్ని వెనక్కి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇలా వెనక్కి ఫోల్డింగ్ చేయాలి. సేమ్ ఇటు ఎలా అయితే ఫోల్డింగ్ చేసామో స్ట్రైట్గా ఇక్కడ కూడా స్ట్రైట్గా ఉండేలా చూసుకొని అదే సైజులో ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసి కదలకుండా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత సూది దారం తీసుకొని ఇక్కడ బీడ్స్ స్టిచ్ చేయాలి. ఎలా అంటే ఫస్ట్ ఇలా సూదిని తీసుకొని ఇది కదలకుండా మనం స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు ఈ పై భాగం పై భాగంలో ఇలా బీడ్స్ని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా త్రీ బీడ్స్ పడతాయి. అదేవిధంగా అటు సైడ్ కూడా అలాగే స్టిచ్ చేయాలి. సేమ్ ఇదే విధంగా ఇక్కడ కూడా బీడ్స్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒక బటన్ తీసుకొని, షర్ట్ బటన్ తీసుకొని ఇలా క్లాత్ తీసుకొని మధ్యలో ఇలా పెట్టి కదలకుండా సూది దారంతో ఇలా కుట్టి ఇలా రౌండ్గా దారాన్ని చుట్టి తర్వాత ఒక కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఎగస్ట్రా భాగాన్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుని ఈ మధ్య భాగంలో ఇలా పెట్టి దాన్ని కదలకుండా పట్టుకొని సూది దారంతో ఇలా స్టిచ్ చేయాలి. ఇలా కదలకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కదలకుండా స్టిచ్ చేసుకొని తర్వాత సూదిని కిందకి దించి ఇలా ముడి వేసుకోవాలి. ఓకే అండి.
ఇలా మనం రెడీ చేస్తే ఇలా నీట్గా వస్తుంది. హ్యాండ్ లుక్ చాలా బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసిన మనకి ఇలా సోలార్ దగ్గర ఫిల్స్ కనిపిస్తాయి. అటు ఇటు కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఓకే అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.